హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. మేమైతే ఈరోజు వరంగల్కి పెళ్ళికైతే వచ్చామండి. ఎవరు పెళ్ళి చెప్పవా?
తమ్ముని పెళ్ళికి. నీకు తెలియదా?
చిన్నమ్మ వాళ్ళ కొడుకు అని, మా ఆయన వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ కొడుకు, అంటే మా అత్తమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ అబ్బాయి.
ఎక్కడ స్కానర్
అండి? చూస్తున్నారు కదా, మా ఆడపడుచులతో అందరం కలిసి వచ్చినాం. కాకపోతే వాళ్ళు బస్సులో పోయినరు. మేము ప్రొద్దున కొంచెం లేట్గా లేచినందుకు కార్లో వచ్చినాం. వాళ్ళేమో ప్రొద్దున 4ంటికి లేచి రెడీగా అమ్మన్నారు. 7కో 7:30కో పెళ్ళి ఉంది కదా, 7:30కి పెళ్ళి అయితే కొంచెం లేట్ వచ్చినాం. అంటే ఒక గంట లేట్ అయింది. కానీ వాళ్ళేమో పాపం ప్రొద్దుటనే లేచిండ్రు.
50.
అంటే మేము రిషి హాస్టల్ కోసం తిరుపతి, అరుణాచలం ఇవన్నీ తిరిగి బాగా అలసిపోయినాం. అందుకోసమే ఫుల్ ఎండ.
నిన్న ఇవాళ ఎండ బాగా బాగుంది కదా.
చూస్తున్నారు కదా, మా ఆయన డ్రెస్ అయితే మొత్తం చెక్క చెక్క మెరుతాండు. ఒక్క రీల్ చేయమంటే ఎత్తలేడు.
ఇక అందుకనే నాకు సెట్టింగ్ చేసింది ఇట్లా.
మంచిగా డ్రెస్ మంచిగా ఉంది, కలర్ఫుల్గా. ఒక్క వీడియో తీయమంటే మొత్తానికైతే పెళ్ళిళ్ళని అయితే చాలా మంది గుర్తుపట్టిండ్రండి. ఎక్కడికి వెళ్ళినా పెళ్ళి అని కాదు, వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా నన్ను చేసుకొని వెళ్ళే. తిరుపతికి వెళ్తే దర్శనం చేసుకునే టైం కూడా లాక్కొని పక్కకు తీసుకెళ్ళిండ్రు. అంతా మీ అభిమానం, మీ అభిమానం అలాగే ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వరంగల్కి వచ్చినాం కదా. నేనైతే ఇంతవరకు 1000 స్తంభాల గుడికి అయితే రాలేదు. మా ఆయనని తీసుకెళ్దామని అప్పటి నుంచి పొద్దు నుంచి రాలే ఒక్కసారి
రాలేదా?
రాలే, నేను కూడా రాలే, రాలే.
కూడా. నువ్వు వచ్చినావా? వచ్చినావా?
ఇక పోదామంటే సరే ఇక చూస్తే దగ్గరనే ఉన్నాయి, 5 కిలోమీటర్లే అని సరే అని.
మా వదినైతే చాలాసార్లు వచ్చిందట.
కుదరాలి ఇక టైం.
ఫంక్షన్ హాల్కి ఉన్న ఇక్కడికి ఒక 5 కిలోమీటర్సే ఉందంట, అందుకోసం.
ఓకే అండి, thank you.
యూట్యూబ్లో చూస్తాను, అందుకే
Okay, thank you,
బాగుంటాయి మీరు reels.
thank you, thank you so much.
ఒకసారి దించు.
Hi చెప్పండి ఒకసారి, ఒకసారి హాయ్ చెప్పండి మీరు.
హాయ్.
మీరు రారి, ఇట్లా రారి.
ఇక్కడే ఉంటారా మీరు?
లేదు, మహేశ్వరం తుక్కుగూడ
ఆహా, ఓకే ఓకే.
శ్రీశైలం హైవే.
హైవే మాది.
సిరిసిల్ల, ఓకే, నమస్తే అండి.
మా బామ్మాడిది,
ఓకే,
బాగుంటాయి మీ రీల్స్ అయితే
ఆయన బామ్మాడిది.
thank you అండి, thank you so much.
the
సూపర్గా ఉంటాయి.
హాయ్.
వదిన రా, నువ్వు కూడా రా. దాని పక్క,
నువ్వు కూడా ఆ కెమెరా.
దాన్నే పక్క.
మీ ఇద్దరు మధ్య ఇటుంటే ఇటుంటుంది ఇంకా.
మధ్యలో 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 ఏం కాదు ఉండే
ఏం కాదు, మధ్యలో ఉండి ఏమవుతుంది, చూడ్డానికి వచ్చిండ్రేమో.
అదే అక్కడ నుంచి చూస్తున్నా మిమ్మల్ని చూస్తున్నారు.
చూద్దాం
తాబేలు బాగుంటాయి అలా తాబేలు తెలుసా వదిన?
ఓకే ఫ్రెండ్స్, మాట్లాడి ఇంతకుముందు మాట్లాడతాను
ఏమన్నా.
వదిన,
ఏమన్నా.
నేను కూడా ఎప్పుడు రాలే అని
అలా ఫుల్ తాబేళ్ళు ఉంటాయి తెలుసా?
అవునా, చూద్దాం.
చూద్దాం.
గుడి చూపెట్టినావారా?
ఓకే, మేమైతే ఎప్పుడు రాలేదండి, నేనైతే ఇదే ఫస్ట్ టైం. అది చూడు, అంటే మౌనిక వాళ్ళు వచ్చిండ్రు.
కానీ ఉండు అంటే ఉండు కూడా మధ్యలో ఉన్నది, ఊరు మధ్య.
అటు ఆంజనేయ వదిన
నేను ఊరు అవతల ఉంటుంది అనుకున్నా.
అవునా? నేను కూడా.
ఊరి మధ్యలో అటు ఆంజనేయ స్వామి ఉంటాడు కింద రాయి చెట్టు కింద
అవునా? నేను కూడా ఊరు అవతల దూరం ఎక్కడనో ఉంటుంది కావచ్చు అనుకున్నా. చూసే వరకు ఒక 5 కిలోమీటర్స్ దూరమే ఉందని చూపించేసరికి సరే వెళ్దాంలే అన్నాడు.
దగ్గరనే ఉంటుంది. అందరు రావడానికి వీలుగానే ఉంటుంది.
అంటే చాలా సాంగ్స్ అంటే ఇంటికాడ చేస్తాం కదా కొన్ని కొన్ని సాంగ్స్,
అందరు రావడానికి వీలుగానే ఉంటుంది.
దగ్గరే.
అంటే ఇట్లా ఇక్కడ చేస్తే బాగుంటుందని ఎన్నోసార్లు అనుకునేదాన్ని అసలు. కానీ ప్రొద్దుటేమో మంచిగా పెళ్ళి మంచిగా చీరలు కట్టుకొని రెడీ అయినాం, ఇప్పుడు చీరలు మార్చుకొని ఉన్నాం, వాడిపోయి ఉన్నాయి.
ముఖాలన్నీ వాడిపోయి ఉన్నాయి.
మా ఆయన అయితే ఫ్రెష్గానే కనబడతాడు, కానీ
అబ్బా నిద్రపోయింది మనమా నేను
ఏం ఫ్రెష్ కనబడతాను.
కార్లు వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ నిద్రపోయే ఉన్నాం. పాపం ఆయన ఒక్కడే డ్రైవింగ్
అన్నయ్య నిద్ర డ్రైవింగ్
డ్రైవింగ్ తిన్నాక కూడా నిద్ర వచ్చింది, కానీ ఏం చేస్తాం ఇక పోడు అన్నట్టు ఉన్నా.
చేసుకుంటున్నాడు. నిద్ర వచ్చిందా?
సపడా కాదు ముచ్చట కూర్చొని నిద్రపోయినా
మస్తు నిద్ర వచ్చింది నాకు కూడా ఫుల్ నిద్ర వచ్చింది అక్కడ. అసలు బాగా అలసిపోయినాం, తిరిగి తిరిగి అలసిపోయినాం ఫ్రెండ్స్.
అదే
మొత్తానికైతే అందరు చూస్తున్నారు అటు, ఒకసారి చూపించు నైసి అందరినీ, అందరు గుర్తుపడుతున్నారు.
అద్దు అద్దు
Thank you అండి, thank you సో మచ్.
ఇటు చూపెట్టు.
ఇందులో తాబేళ్ళు ఉంటాయంట నైసి, ఇందులో తాబేళ్ళు ఉంటాయంట. ఇక్కడ చూద్దాం, వచ్చేసాయి చూడండి ఫ్రెండ్స్. ఇందులో చాలా పెద్ద పెద్ద తాబేళ్ళు ఉండేనంట, చాలా తాబేళ్ళు ఉండేనంట మా వదిన చెప్తుంది.
వస్తుంది.
లోపల నుంచి వస్తున్నాయా? ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయి అన్నావు కదా, ఇంకా పెద్ద, అప్పుడు పెద్ద ఉండేనా?
ఏమైందిరా?
బాబు
అదే పాప గుర్తుందా?
అవునా?
కనిపెట్టింది నేను
అంటే ఇక్కడ అన్ని స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్స్ పైన అట్లా మొత్తం అంటే వాటర్లో కాకుండా ఇక్కడ పక్కన కూడా ఉండేవంట.
thank you.
హాయ్.
Hi
వీడియోలు చేస్తారు కదా మీరు.
అవును, ఎక్కడ మీది?
పిల్లలు వీడియోస్ చూస్తారంట, uncle fans.
madam madam మీరు కూడా
Okay okay okay,
ఎక్కడ? తమిళ్?
మాది ఆంధ్ర,
ఆంధ్రనా?
Andhra.
బాబు తమిళ్ మాట్లాడారు అనిపిస్తుంది.
నెల్లూరు. నెల్లూరు.
నెల్లూరా? Okay, thank you.
Okay, thank you. The nice. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత అందంగా ఉంది, చాలా అంటే బ్యూటిఫుల్ లొకేషన్.
ఇలా చెప్పు, హాయ్ చెప్పు.
అక్కడ చూడు కొండలు, అసలు నాకైతే చాలా నచ్చింది. అసలు చాలామంది వరంగల్ నుంచి కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, ఒక్కసారి రాండి ఒక్కసారి రాండి అని, మేము అన్నీ చూపిస్తా అని చాలా ఊర్ల నుంచి కామెంట్ చేస్తూ ఉంటారు.
అదే మీరు గిట్లా వచ్చిండ్రా? గిట్ల వెనక నుంచి వచ్చిండ్రా?
ఇటు నుంచి వచ్చినాం వదిన, చూపించరా నైస్ ఎంత బాగుంది అసలు, అందరు చూసే ఉంటారు. అసలు లాస్ట్ చూసింది నేను కావచ్చు
ఏంటిది?
ఇన్ని రోజులు ఎవరు
టెంపుల్ని. అందరు చూడండి ఫ్రెండ్స్ అంటున్నా, అసలు అందరు ఆల్రెడీ చూసేసి ఉన్నారు, చూడాల్సిందే నేను కావచ్చు. అలా మొత్తానికైతే చాలా బాగుంది.
చెప్పులు ఇక్కడ సైడ్కి ఇడిచి ఇడుస్తారా?
ఏదైనా ఒక చిన్న రీల్ చేద్దామన్నాడు, చాలా మంది
చెప్పులు ఇక్కడ ఇడిచారు,
వెనక సైడ్ పోయి
జనాలు ఉన్నారు, సిగ్గైతుంది.
ఇడుస్తారా?
వెనక సైడ్ పోయి చేయాలి.
చెప్పులు ఇడిచారు
సరే బా, ఒక్కోసేపు ఇట్లా చుట్టూ తిరుగు చూపించు, అంతేనా?
ఇంతే, పైకి ఇక్కడే.
చూస్తున్నారు కదా, చాలా మంచి బ్యూటిఫుల్, చాలా బాగుంది.
రైట్, ఇటు అనేసి నాకు ఇటీ ఇటీ.
నాన్న తీస్తాడంట నైసి, నాన్న తీస్తాడంట. నైసి గారిని చూపించు. ఇంతసేపు నైసి గారు తీస్తాడు. నైసి డ్రెస్ మంచిగా సెట్ చేసుకో.
లంగా పైకి
పైకాను ఇట్రా, ఇంకా పైకి. అట్లా. ఇది కూడా ఇట్లా లేస్తలేదా? హనీకి పెడదా.
ఓకేనా అనేసి ఫ్రేమ్లోకి వచ్చినా ఇప్పుడు?
హాయ్ అండి, చూడండి మా పాప మా హనీ
మంచిగా డ్రెస్ వేసుకున్నావు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంతసేపు కనిపించలే.
Hi friends.
Hi friends, నువ్వు వచ్చిన వారు ఇంతకుముందు
రమ్మంటే వస్తలేదు.
రమ్మంటే వస్తలే. మీరిద్దరే వచ్చిండ్రు అన్నయ్య నువ్వు?
ఫస్ట్లో ఉన్నట్టుంది కొద్దిగా స్టార్టింగ్.
నైసా శ్రేహనే
ఆ ముందట గ్యాప్ ఉంటుంది.
మంచిగా ఉంది.
ఏ చెట్లు
చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ చూడండి అని అంటే నువ్వు మీరే చూడలేదండి, మేమందరం చూసేసాం అని కామెంట్ పెడతారు కావచ్చు. నాకు ఎప్పటికి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అని
కానీ సిమెంట్ వాడలేదు దీనికి గుడికి.
అంట.
తేజ తేజ ఈ సిమెంట్ వాడలేదు చూసినా, మొత్తం రాళ్ళతోనే.
చూడు, చూసుకుంటూ రావాలి బావా. మొత్తం రాలే కావచ్చు కదా,
ఇట్లా ఇట్లా చూపించాలి కదా.
ఏం వాడలేదు చూడు, ఒట్టిగా రాయి మీద రాయి ఉన్నది, ఏం లేదు చూడు.
మొత్తం రాలే. సిమెంట్ లేదా?
ఉండదు రాళ్ళతో 1000 స్తంభాలు అనేది రాళ్ళు రాళ్ళు అన్నారు.
అవునా, మొత్తం అన్ని కలిపి 1000 స్తంభాలు ఉంటాయి.
రాళ్ళతో సెట్టింగ్. పా నైస్. నేను ఎప్పుడో వచ్చిన, అందరం వచ్చినాం మేము, పిల్లలు మేము.
నేను 2 సార్లు.
నువ్వు రాలేదని మాకు తెలియదు, ఇంకా ఇప్పుడే తెలిసింది. నువ్వు వచ్చినావు అనుకుంటాను మేము, రాలేదని షాక్ అయినా, రాలేదని.
నైస్ డ్రెస్ ఉన్నా ఇద్దరు మంచిగా ఉంటుంది బావ, మీ ఇద్దరి కాంబినేషన్.
డ్యాన్స్ చేపి, ఒక డ్యాన్స్ చేపి మా ఇద్దరితోటి.
ఈ కౌంటింగ్ ఉంది 72 నానా కౌంటింగ్ ఉంది 72, 71 అని.
బాగా కొంచెం దూరం వెళ్ళి బావ, మంచిగా ఉంది.
ఇటు పైకి ఎక్కితే మంచిగా ఉంటుంది లోపలికి.